మీరు ప్రతిరోజు కమ్మటి టీ లేదా కాఫీతో రోజు ప్రారంభిస్తున్నారా? అది పేపర్ కప్లోనా? అయితే ఈ విషయం మీకోసమే. ఒక్క పేపర్ కప్లో టీ లేదా కాఫీ తాగితే దాంతో పాటే సూక్ష్మ ప్లాస్టిక్ కణాలను సేవించినట్టే అంటోంది ఖరగ్పూర్ ఐఐటి పరిశోధక బృందం. పేపర్ కప్పులో ప్లాస్టిక్ ఏంటనుకుంటున్నారా? అయితే ఆ కప్పు ఎందుకు నానడం లేదని మీకు ఎప్పుడైనా అనుమానం వచ్చిందా? మరి అది వాటర్ ప్రూఫ్ ఎలా అయిందో తెలుసుకుందాం. ఇందులో లోపల వైపు పలచని పాలిథీన్ లేయర్ ఉంటుంది కాబట్టి ఆ కప్పు నానదు. వేడి పదార్థాలు పోయడం వల్ల ఈ ప్లాస్టిక్ నానో పార్టికల్స్ నిమిషాల్లో విడుదలయ్యి అందులో పోసిన వాటిలో కలిసిపోతాయి. అందులో పోసిన వేడి ద్రవాన్ని ఫ్లోరోసెన్స్ మైక్రోస్కోప్తో పరిశీలించగా పదిహేను నిమిషాల్లోనే ఆ లేయర్ కరిగిపోయి ఇరవై ఐదు వేల కణాలను విడుదల చేసినట్లుగా గుర్తించారు. అందులో zinc, manganese, neon, nickel, chromium, palladium వంటి భారలోహాలు ఉన్నట్లు గమనించారు. ఇవి దీర్ఘకాలంలో పక్షవాతం, బ్రెయిన్ స్ట్రోక్, ప్రత్యుత్పత్తి వ్యవస్థపై ప్రభావం చూపుతాయని నిపుణులు చెప్తున్నారు. మీకు ఇంకో విషయం తెలుసా? మన దేశంలో ఏటా రెండు వేల కోట్లకు పైగా కప్పులు తయారవుతున్నాయి. బయటకు వెళ్ళినప్పుడు మనం ఈ కప్పుల్లోనే కదా టీ లేదా కాఫీ తాగుతుంటాం. ఈసారి మాత్రం వీటిలో టీ లేదా కాఫీ తాగే ముందు ఓసారి ఆలోచించండి.